నరసింహస్వామి మనకి చాలా దగ్గరలో ఉన్నటువంటి సింహాచల క్షేత్రంలో వెలిచారు. ఈ సింహాచల క్షేత్రంలో ఆయన వెలియడానికి ఒక పూర్వగాథ ఉంది. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి ఎల్లైనా చంపాలని కోరిక, ఎలాగైనా చంపాలని రాక్షసుల్ని పిలిచి కత్తులతో పొడవమన్నాడు, శూలాలతో పొడవమన్నాడు, గదలతో మొత్తమన్నాడు, ఏనుగులతో తొక్కించమన్నాడు, భూమిలో పాతి పెట్టమన్నాడు, ఆభిచారిక హోమాలు చేయించమన్నాడు, విషాహారం పెట్టించమన్నాడు, సముద్ర మధ్యంలో తీసుకెళ్లి తల పట్టుకుని గట్టిగా నీళ్లల్లో ముంచేయమన్నాడు, పిల్లవాణ్ణి సముద్రంలో పెట్టి అతని మీద పర్వతాన్ని పెట్టేసేయండి, దాని కింద ఉండిపోయి చచ్చిపోతాడన్నాడు. ఇన్ని చేసినా ప్రహ్లాదోపాఖ్యానానికి ఉన్నటువంటి చాలా గమ్మత్తు ఏమిటో తెలుసా అండి, ఆయన ఎవరిని ద్వేషించలేదు ప్రహ్లాదుడు. తనని కత్తులు పెట్టి కొట్టినా, ఇనప గొలుసులు వేసిన, ఏనుగులతో తొక్కించిన ఆయన ఎవ్వరి మీద కోపం పెట్టుకోలేదు. కంచికామకోటి పీఠాధిపత్యం వహించినటువంటి మహానుభావుడు, నడిచే దేవుడిని పేర్గాంచిన చంద్రశేఖరేంద్ర సరస్వతీ స్వామి వారికి అత్యంత ఇష్టమైనటువంటి వ్యక్తి ప్రహ్లాదుడే. ప్రహ్లాదోపాఖ్యానంలో ప్రహ్లాదుడి యొక్క శీలం నుంచే పరమాచార్య స్వామి వారు నేను ఎన్నో నేర్చుకున్నాను అని చెప్పారు. ఒక పక్కన రాక్షసులు వచ్చి కత్తులతో కొడుతూ త్రిశూలాలతో పొడిచేస్తుంటే ఆయన మాత్రం తన్ను నిశాచరుల్ పొడవ దైత్యకుమారుడు మాటిమాటి కోపన్నగశాయి, ఓ ధనుజభంజన, ఓ జగదీశ, ఓ సర్వాపన్న శరణ్య, ఓ అఖిల పావనయంచు నుతించు కాని తా కన్నుల నీరుతాడు భయకంప సమేతుడు కాడు భూవర. ప్రహ్లాదుడికి అంతటా శ్రీమన్నారాయణుడే కనపడేవాడు. ఏనుగుని తొక్కించడానికి తీసుకొస్తే ఏనుగులో నారాయణుడిని చూసేవాడు. కత్తి పెట్టి పొడుస్తుంటే కత్తిలో నారాయణుడు కనపడేవాడు, పొడుస్తున్న వాడిలో నారాయణుడు కనపడేవాడు. అందుకే ఆయన్ని కత్తితో పొడుస్తూ ఉంటే తన్ను నిశాచరులు దైత్య పొడవ దైత్యకుమారుడు మాటిమాటికి ఓ పన్నగశాయి, ఓ ధనుజభంజన, ఓ జగదీశ, ఓ సర్వాపన్న శరణ్య అని భగవంతుణ్ణి పిలిచేవాడు తప్ప ఎక్కడా భయపడ్డం కానీ బాధపడ్డం కానీ ఏమీ ఉండేవి కావు. అసలు అన్నిటికన్నా విచిత్రం ఏమిటో తెలుసా అండి ప్రహ్లాదోపాఖ్యానంలో? మనం అలా వెళ్ళిపోతున్నాం అనుకోండి, పక్కనే గడ్డి తింటున్నటువంటి గేది ఇలా అందనుకోండి, ఎక్కడ మనకి తగులుతుందో అని వెంటనే ఇలా అంటాం మనం, మనకి తెలియకుండానే చేతులు అడ్డొస్తాయి. కానీ చాలా ఆశ్చర్యం ఏమిటంటే ప్రహ్లాదుడి విషయంలో ఆయనని ఇంత బాధ పెడుతుంటే బాహువులొడ్డడు, బంధురాజిలో దూరడు, ఘోరకృత్యమని దూరడు తండ్రిని, మిత్రవర్గముంజీరడు, మాతృవర్గము వసించు సువర్ణ సౌధంబులోని కిందారడు, తాపమునందడు, కోపగింపడు, కంటగింపడు. ఆయన దగ్గరికి వెళ్ళి ఇంత బాధ పెడుతుంటే కనీసంలో కనీసం ఆయన ఇలా చేతులు అడ్డు పెట్టుకునేవాడు కాదు. నాన్నగారండి ఇదేమిటండి, నేను మీ కొడుకుని కదా, ఇదేమిటండి ఇంత బాధ పెడుతున్నారు అనేవాడు కాదు. చిరునవ్వు ముఖంలోంచి చెరిగిపోయేది కాదు. పరిగెత్తుకుంటూ స్నేహితుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని పట్టుకుని వాళ్ళ చాటును దాక్కునేవాడు కాదు. బంధువుల ఇంటికి పారిపోయేవాడు కాదు. పక్కనే స్వర్ణసౌధంలో అమ్మగారు ఉంటే లీలావతి దగ్గరికి వెళ్ళి, అమ్మ నాన్నగారు నన్ను ఇంత ఇబ్బంది పెడుతున్నారమ్మా అని చెప్పేవాడు కాదు. నవ్వుతూ ఉండేవాడు. ఆయన ఎప్పుడూ పరమేశ్వరుణ్ణి అంత నమ్ముకుని అంతటా ఈశ్వరుణ్ణే చూస్తూ ఉండేవాడు. 5 ఏళ్ల పిల్లవాడు. ఆ స్థితి రావడానికి కారణం లీలావతి గర్భంలో ఉండగా అమ్మ నారదుని యొక్క ఉపదేశాన్ని అంత శ్రద్ధతో వినడం. అంటే ప్రహ్లాదుల్లాంటి కొడుకు, శంకరాచార్యుల వారి లాంటి కొడుకు పుట్టాలని కోరుకున్నటువంటి స్త్రీ భగవత్ సంబంధమైనటువంటి కథలను గర్భిణి అయి ఉండగా శ్రద్ధతో వినవలసి ఉంటుంది. ఒకప్పుడు హిరణ్యకశిపుడు ఏం చేశాడంటే, ఈ పిల్లవాడు ఏం చేసినా చచ్చిపోవట్లేదని బెంగపెట్టుకున్నాడు. ఏం చేసినా పిల్లవాడు బతకడేమో అని బెంగపెట్టుకుంటాడు తండ్రి ఎక్కడైనా. హిరణ్యకశిపుడు బెంగపెట్టుకున్నది ఏమిటంటే ఏం చేసినా కొడుకు చచ్చిపోవట్లేదని. అందుకని ఆయన అన్నాడు, ఈ పిల్లవాడిని తీసుకెళ్లి సముద్రంలో ముంచి పైకి లేవకుండా వీడి మీద పర్వతం పెట్టేసేయండి అన్నాడు. అంటే రాక్షసులు పెద్ద పర్వతాన్ని తీసుకొస్తున్నారు, కింద ప్రహ్లాదుణ్ణి తీసుకొస్తున్నారు. సముద్రంలోకి తీసుకెళ్లి ప్రహ్లాదుణ్ణి ముంచేశారు. ముంచేసి ఆయన మీద పర్వతాన్ని పెడుతున్నారు. పెడుతుంటే ఆయన ఎంతో సంతోషంగా ఈ సముద్ర జలాలు కూడా ఆయనే పరమేశ్వరుడే అని శ్రీహరి శ్రీహరి అని పిలిచాడు. అయ్యో నా భక్తుడు ఎక్కడ కందిపోతాడోనని శ్రీమన్నారాయణుడు గరుత్మంతుణ్ణి అధిరోహించి గబగబా వచ్చి, చూడండి పిల్లవాడి కంట్లో ఏదైనా పడిపోతుందేమో అంటే మనం బలంగా ఉఫ్ అని ఊదేసినట్టు ఏదో ఎగురుతూ వచ్చి పిల్లాడి కంట్లో కడుతోంది అనుకోండి, ఉఫ్ అని ఊదేస్తాం కళ్ళల్లో పడకుండా. అలా శ్రీమన్నారాయణుడు రాక్షసుల చేతిలో ఉన్నటువంటి పర్వతాన్ని ఉఫ్ అని ఊదాడు. ఊదితే ఆ పర్వతం వెళ్ళి విశాఖపట్నం, విశాఖ సముద్రం, విశాఖ సముద్రనామం, ఆ సముద్రంలో ప్రహ్లాదుణ్ణి ముంచారు. ముంచినప్పుడు ఆయన ఉఫ్ అని ఊదితే ఈ పర్వతం వెళ్ళి దూరంగా పడింది. ఈ పర్వతం వెళ్ళి దూరంగా ఎక్కడ పడిందో ఆ పర్వతం ఆకాశంలోంచి చూస్తే సింహంలా కనపడుతుంది. శ్రీ మహావిష్ణువు యొక్క నోటి ఊపిరి చేత కొట్టబడి దూరంగా వెళ్ళి పడింది కాబట్టి దానికి సింహశైలము అని పేరు. ఆకాశంలోంచి చూస్తే సింహం ముఖంలా కనపడుతుంది కాబట్టి అచలము అంటే కొండ, సింహాచలము అంటే సింహము వంటి కొండ. అది ప్రహ్లాదుణ్ణి ముంచుతున్నప్పుడు శ్రీమన్నారాయణుడు ఊది దూరంగా పడేసిన కొండ.
విశాఖ సముద్రం, సముద్రంలో నొక్కి పెట్టిన పిల్లవాణ్ణి ఆయన పైకి ఎత్తాడు. పైకెత్తితే ఎంతో సంతోషించి ప్రార్థన చేశాడు ప్రహ్లాదుడు. ప్రార్థన చేస్తే ఆయన అన్నాడు, ఇప్పుడు నీకు నేను ఏ రూపంతో కనపడ్డానో అదే రూపంతో రాబోవు కాలంలో నీ తండ్రి అయినటువంటి హిరణ్యకశిపుణ్ణి సంహారం చేస్తాను. నీ తండ్రి హిరణ్యకశిపుణ్ణి సంహారం చేసిన తరువాత నువ్వు రాజ్యం ఏలుతావు. నువ్వు హాయిగా కొడుకుల్ని మనవల్ని చూసిన తరువాత వానప్రస్థానికి వచ్చినప్పుడు సింహాచల క్షేత్రానికి వచ్చి నా దగ్గర ఉండి ప్రతిరోజు నన్ను